Hi friends, welcome back to our channel. తెలంగాణ రైతులకు పండుగ లాంటి శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ పండుగ లాంటి శుభవార్త ఏంటో తెలుసుకునే ముందు ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా అమలుపై సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. అన్నదాతల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు వేసేటప్పుడు రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రైతు రుణమాఫీ, రైతు భరోసా డబ్బులపై సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తమ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని కొనసాగిస్తోందని, అందులో ఎలాంటి అనుమానం అవసరం లేదని రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. రైతు భరోసా పథకంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ చేశామని, కమిటీ ఇచ్చిన నివేదికల శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో పెట్టి చర్చిస్తామని సీఎం వెల్లడించారు. సంక్రాంతి పండుగ తర్వాత నుండి అన్నదాతల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. మారీచుడు వచ్చి అడ్డుకున్న రైతు భరోసాను ఎవరూ ఆపలేరన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ రూపంలో మారీచులు వస్తారని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రైతులకు రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. మరోవైపు మహబూబ్ నగర్లో జరిగిన రైతు పండుగ వేడుక విజయవంతమైందని తెలిపిన రేవంత్ రెడ్డి, అన్నదాతల మద్దతుతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో మరో తొమ్మిదేళ్లు కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్పై ప్రజలకు ఏమాత్రం ప్రేమ తగ్గలేదన్న విషయం మహబూబ్ నగర్లో నిర్వహించిన రైతు పండుగ వేడుకలతో స్పష్టమైందన్నారు. కాంగ్రెస్ అధికారం చేపట్టిన తొలి ఏడాదిలో గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నామని, ఏడాది పరిపాలనపై సంతృప్తిగా ఉన్నట్లు రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడే నాటికి పదహారు వేల కోట్లు మిగులు బడ్జెట్తో ఉందని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే నాటికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసిందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. వాళ్ళు చేసిన అప్పు వల్ల అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీ కడుతోందని వెల్లడించారు. తాము అధికారంలోకి రాగానే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేశామన్నారు. రాష్ట్ర ఆర్థిక స్థితి అగమ్యగోచరంగా ఉన్నా ఏమాత్రం అధైర్యపడకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు రైతులకు అన్ని రకాలుగా మేలు చేస్తున్నామని తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కేసీఆర్ ఎగ్గొట్టిన వానాకాలం రైతు బంధును కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చిందని రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ మేరకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల విడుదల చేసినట్లు క్లారిటీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇరవై రెండు రోజుల్లో మూడు విడతల్లో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లతో ఇరవై రెండు పాయింట్ రెండు రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేశామని స్పష్టం చేశారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఇంత పెద్ద మొత్తంలో రైతు రుణమాఫీ చేసిన దాఖలాలు ఎక్కడా లేవని సీఎం చెప్పుకొచ్చారు. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, రైతు భరోసాకి సంబంధించిన డబ్బులైతే ఈ సంక్రాంతి పండుగ తర్వాత రైతుల అకౌంట్లో జమ అవుతాయని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూస్ఫుల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching.